షాబాజ్ షరీఫ్ వీలు దొరికినప్పుడల్లా ట్రంప్ను పొగిడేస్తూ ఉంటాడు. అదేదో అమెరికాకి పాకిస్తాన్కి అవినాభావ సంబంధం ఉన్నట్లుగా, పాకిస్తాన్కి అమెరికా, అమెరికాకి పాకిస్తాన్ తప్ప మరే దేశాలు లేవన్నట్లుగా పొగిడేస్తుంటాడు కదా. నిన్న కూడా ఈజిప్ట్లో జరిగినటువంటి షర్మెల్ షేక్ అనే ప్రాంతంలో శాంతి ఒప్పందం జరిగింది. దీనికి అనేక దేశాధినేతలు వచ్చి ఒక పెద్ద సమ్మిట్ అయితే ఏర్పాటు చేశారు. ఈ సమ్మిట్లో కూడా షాబాజ్ అయితే ట్రంప్ని విపరీతంగా పొగిడేశాడు. దాంతో సొంత దేశం పాకిస్తాన్లోనే అతనికైతే విమర్శలు గుప్పించేస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ని పూర్తిగా అమ్మేసి ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ను పొగుడుతావా? అంతగా పొగడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక్కడ బలోచిస్తాన్లో ఉన్నటువంటి సమస్యలు, అటువైపు ఏమొచ్చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి సమస్యలు, ఆఫ్ఘనిస్తాన్తో వస్తున్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రతిసారి ట్రంప్ను పొగడడం, ఆయన ఏమొచ్చేసి మన దేశాన్ని ఎటకారంగా మాట్లాడడం, ఎక్కడికక్కడ మన పరువు తీసేస్తుండడం, అదేదో మనకేదో గొప్పగా మాట్లాడేసినట్లుగా మనం అనుకోవడం, ప్రపంచంలో మనం పరువు పోతుందన్న విషయాన్ని అయితే గ్రహించడం లేదని చాలామంది నెటిజన్లు అయితే ఆయన్నైతే ట్రోల్ చేశారు. ముఖ్యంగా పాకిస్తాన్ చరిత్రకారుడు అమర్ అలీజాన్ అయితే తన సోషల్ మీడియా అకౌంట్లో ఏకి పారేశాడు షాబాష్ని. అసలు నీకేమైనా బుద్ధి ఉందా లేదా? నువ్వు ఒక దేశానికి ప్రధానివి, ఏదో ట్రంప్కి ఒక పని మనిషిలాగా లేకపోతే ఏదో ఒక గుమస్తాలాగా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు, పాకిస్తాన్ పరువును మొత్తం తీసేస్తున్నావు. నిన్న అక్కడ అంత పెద్ద సభ జరిగింది, ఆ సభలో నువ్వు నవ్వులు పాలయ్యావు, పాకిస్తాన్ని నవ్వులు పాలు చేసావు. ఆ విషయం నీకు తెలుస్తుందో లేదో అర్థం కాలేదు. ఒకవైపు ఏమొచ్చేసి ఆ 20 అంశాల ఫార్మాట్ ఏదైతే ఉందో అది గాజాకి తీవ్రంగా నష్టం కలిగించేటటువంటి ఒక ఫార్మాట్ అది. దాన్ని నువ్వు కనీసం దాని గురించి మాట్లాడడం లేదు, కనీసం అది అవసరమైనప్పుడు చేంజ్ చేయాలి, మార్చాలి అనే ఒక మాట కూడా అనలేకపోయావు. పైగా ట్రంప్ను విపరీతంగా పొగిడేస్తున్నావు అంటూ ఈయన కూడా ఏకిపారేశాడు. చాలా మంది నెటిజన్లు అయితే ఎందుకు ప్రతిసారి ట్రంప్ను పొగిడేస్తావంటూ ఆయనపై విమర్శలు అయితే గుప్పించారు. కాకపోతే చాలా మంది మాత్రం నువ్వు పాకిస్తాన్ని తాకట్టు పెట్టేశావు, దేశాన్ని అమ్మేశావు. దేని గురించి అంటే ఆయన రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి కదా, ఈ అరుదైన ఖనిజాలు, ఈ అరుదైన ఖనిజాల విషయంలో ఇప్పుడు అమెరికా పాకిస్తాన్తో ఒప్పందం చేసుకుంది బలోచిస్తాన్ ప్రాంతంలో తవ్వకాలకి. దీని మీద కూడా చాలా విమర్శలు వస్తున్నాయి పాకిస్తాన్ మీద.